ఒకసారి రాంబాబుని అడుగుదాము, ఈ యొక్క స్ట్రాబెర్రీ ఫామ్కి ఎంత అంటే ప్రమోషన్ చేయడానికి ఎంత తీసుకున్నాడు అనేది. ప్లేట్ నిండిపోయింది గురు. అది తింటుంది.
పుల్ల పుల్లగా తీయ తీయగా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనము మా బావగారి యొక్క స్ట్రాబెర్రీ తోటలు అయితే ఉన్నాం. మనల్ని చాలామంది అడిగారు వింటర్లోని, మీకైతే వింటర్లోనే చూపించాలి. ఇది వింటర్ కాస్త దాటిపోయి సమ్మర్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు కూడాను మంచిగా ఉన్నాయి. గూగుల్లో చూసిన తర్వాత మార్చి నుంచి ఏప్రిల్ వరకు కూడా మంచి కాపు వస్తుందని చెప్పి మాకైతే అది చూపించింది అనమాట. ఈరోజు అయితే మా బావగారు పండిస్తున్న స్ట్రాబెర్రీ తోటనైతే మీకు చిన్నగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాము. పైకి వెళ్దాం రండి.
ఏటన్నవి దేనికన్నవి అమ్మేస్తావా?
ఈ సిల్వర్ మొక్కలు కాపు ఎందుకు అమ్ముతాను నేను వేసుకోవడానికి స్వయంగా. మన భూమి ఎక్కడ ఉంటుంటే అక్కడ వేసేద్దాం.
ఆహా, ఇదే మంచి అన్నీ మంచి ఈ విధంగా వేసుకొని ఉన్నారు. ఈ యొక్క సిల్వర్ ఓక్ చెట్లు అంటారు కదా, అవైతే చూడండి మొక్కలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఈ మొక్కలు మనం బయట కొనాలంటే కనుక ఒక మొక్క 20 నుంచి 30 రూపాయలు అమ్ముతారనమాట. ఈ యొక్క మిరియాలు నాటడానికి ఈ యొక్క చెట్లు దగ్గర అది.
సిల్వర్ ఓక్ చెట్లు అంటే మీకు ఐడియా ఉండకపోవచ్చు. కాఫీ కింద నాటడానికి ముందుగా ఈ మొక్కలు అయితే నాటాలి. ఈ మొక్కలు నీడైన తర్వాతే కాఫీ మొక్కలు అయితే మనం వేస్తాము.
ఫ్రెండ్స్, మా వెనకాల చూస్తూనే ఉండొచ్చు, ఇక్కడైతే కనుక స్ట్రాబెర్రీ ఫామ్ అయితే ఉంది. రాంబావాలు అయితే ఇక్కడ చూస్తున్నారు. ఒకసారి రాంబాబుని అడుగుదాము, ఈ యొక్క స్ట్రాబెర్రీ ఫామ్కి ఎంత అంటే ప్రమోషన్ చేయడానికి ఎంత తీసుకున్నాడు అనేది బావ చేతు అదే బావ మాటల్లోనే విందాము. ఎంత తీసుకున్నావా?
డబ్బులు ఇవ్వనన్నాడే మా బావ, ఏదో కూతురు ఇస్తాడట, అదే ప్రమోషన్ అదే కదా బా. ఏడు బా,
అవును, కూతురు ఏదో ఒకటి ఇస్తానులే,
ఈ వీడియో చేసి పెడితే మా కూతురికి ఇస్తానన్నాడు, అందుకోసం అని చెప్పి చేస్తున్నాను. ఇది డబ్బులు అయితే ఇవ్వలేదు బా. ఏడు బా ఇది రాసిచ్చే బా ఇది.
అది సంగతి.
రాసిస్తాను. కాకపోతే ఒక పండు తిని చూడు ముందు. తిని చూసినప్పుడు టేస్ట్ చూసి ఏదైనా కొద్దిగా మాట్లాడాలన్నమాట.
వామ్మో. అంటే పండు తింటే తప్ప కూతురికి ఇవ్వా అంతే.
మళ్ళీ
అంటే అక్కడ మందు చేసినాడు గురుమావాడు.
మందు రాసాడు ఇంటి చిన్న రూపాయలుగా.
మందు రాసాడు.
ఒకసారి తిందాం, చాలా బాగుంది.
కానీ ఇక్కడ పళ్ళు మాత్రం స్ట్రాబెర్రీ మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి బా.
ఇదిగో కిందన కూడా చూడండి, మంచి కాపు అయితే వచ్చింది. ముందర కూడా చాలానే ఉన్నాయి, మీకైతే తర్వాత చూపిస్తాము. ఇదిగో చూసారా, ఇదిగో చాలా మంచిగా అనమాట ఉన్నాయి. ఇది శీతాకాలం దాటిపోయి వస్తున్నా కూడాను మంచు అయితే పడ్డం అనేది ఇంకా ఆగలేదు. ఇట్లాంటి మంచు పడేటప్పుడే ఇట్లాంటి స్ట్రాబెర్రీస్ అయితే మంచిగా దొరుకుతాయి అనమాట. ఈ స్ట్రాబెర్రీస్ పండాలంటే 15 నుంచి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ మనకు వాతావరణ ఉష్ణోగ్రతలు అయితే ఉండాల్సిందే. మన అరకు ప్రాంతాల్లోనైతే చెప్పాల్సిన అవసరం అయితే లేదు. అరకు, లంబసింగి ఏరియాల్లో క్లైమేట్ అనేది ఆ టెంపరేచర్లోనే మనకు ఉంటుంది కాబట్టి వింటర్లోని చాలా మంచిగా దిగుబడి అయితే వస్తుంది అనమాట. మార్చి నుంచి ఏప్రిల్ వరకు అయితే ఇంకా మంచిగా దిగుబడి అయితే ఉంటుందంట. సో ఇదిగో చూసారా, చాలా బాగున్నాయి కదా. ఒకసారి తిందాం. ఏ తినట్టున్నా
నువ్వు తినట్లేదు, ఇచ్చింది పట్టుకొని మాట్లాడుతున్నావు, అందుకని తినేసాను.
ఆడికి ఎప్పటి నుంచో నోరు ఊరిపోతుంది.
అది తింటుంది
పుల్ల పుల్లగా తీయ తీయగా, మరీనంత స్వీట్ అయితే లేదు, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది. నేను ఎప్పటి వరకు తిన్న స్ట్రాబెర్రీస్లలోని తీయటి స్ట్రాబెర్రీస్ అయితే నేను ఎప్పటి వరకు తినలేదు. కొంచెం పుల్లదనంతో పాటుగా తీపి కూడా ఉన్నటువంటి ఈ స్ట్రాబెర్రీస్ అయితే తిన్నాను. ఇది కూడా అట్లానే ఉంది.
గురు.
ఈ మొక్కలు కూడాను చాలా గుబురుగా ఉన్నాయి. లోపల కూడాను కొన్ని కాయలు అయితే ఉన్నాయి. ఇదిగో చూసారా, పువ్వులు కాయలు, ఇదిగో చాలా మంచిగా దిగుబడి అయితే వస్తుంది. చూడరా ఇది ఎంత మంచిగా ఉంది.
సూపర్. అది ఇది ఇట్లా వచ్చింది, ఎర్ర ఎర్రగా కనిపిస్తున్నాయి, చాలా మంచిగా చూస్తుంటేనే నోరూరిపోతుంది, మంచిగా నోరూరిపోతుంది బా నువ్వు వేసిన తోట.
నేనంటే మన్యాలు మొన్న మొన్న నాకు కూడా తెలిసింది, అంటే అక్కడ అమ్ముతుంటారు కదా పెట్రోల్ బంక్ దగ్గర తీసుకొచ్చి, అప్పుడు చూసాను నేను. చూసిన తర్వాత మంచి ఏంటి ఇవి ఇక్కడ నుంచి కాదు బయట నుండి తీసుకొచ్చి అమ్ముతున్నారేమో అనుకున్నాను నేను.
కాదురా, ఇది మంచిగా మంచుపడి ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే ఫోటోలు తీస్తుంటారు చూడు, మనం చూస్తుంటాం HD ఇట్లా ఫొటోస్, అట్లా కనిపిస్తుంది ఇది.
తడిసి. అవును అవునవును, పరుగున్నాయి బా,
తీసురా బా, అటు ఉన్నాయా బా ముందుకి?
ఉన్నాయి ఉన్నాయి ఇంకా
ఉన్నాయి బామర్ది.
ఉన్నాయంట, తీసుకుందాం. ఇంకా చాలానే ఉన్నాయి ఈ బెడ్స్ అంతా కూడాను అవే మొక్కలు. ఇది బావ ఇక్కడ ఏదో ఒకసారి మైక్స్ ఇవ్వండి. చూడండి మా చిన్నారు బావ అయితే ఎన్ని తీసుకున్నాడు, 3 3 6 8 తీసుకున్నాడు. బావా తీయు, నువ్వు తీయవా?
ఇది తీస్తాను.
కాదు చూడరా, తీసుకొచ్చండి మాతోనే పని చేపిస్తున్నాడు ఈ బావ.
అల్లుడు వచ్చాడు కదా అనేసి చేస్తాడనేసి అలా
తీసుకోబా.
కనీసం మర్యాద కూడా లేదా?
ఎందుకు మరి అదో
కూతుర్ని ఇస్తున్నారు కదా అనేసి నీతో పని చేయిస్తున్నాడు గురు.
మీరు అన్ని రకరకాల కూరలు వండుకొని తినేసి మాకు నోరు ఊరిస్తున్నారు. మీకు Strawberry నేను నోరు ఊరించడం తప్పేంటి?
ఇప్పుడిప్పుడు ఎండ పడుతుంది కదా, సన్లైట్ వల్ల మెరుస్తూ ఎర్రగా కనిపిస్తున్నాయి, ఇంకా కాస్త ఎక్కువ కలర్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ తీసుకోవాలంటే చాలా టైం అయితే తీసుకుంటుంది.
పండితొచ్చిన.
ఇక్కడైతే చాలా గుత్తులుగా ఉన్నాయి చూడండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవి పండితే కనుక చాలా మంచిగా కనిపిస్తాయేమో. ఒకే దగ్గర చూడండి ఏ విధంగా ఉన్నాయి, చాలా గుబురుగా ఉన్నాయి.
బాగా తీసుకోవాలి. ఇది
తీసుకుంటావా? తీసుకో తీసుకో.
ఎలా తీసుకోవాలనేది
నీకు కూడా తెలీదా?
తెలియదనే అంతేనా?
అంతే.
చూడండి మంచిగా పెట్టండి, కింద పడితే.
నేను కూడా కోసాను, పెట్టేసేయండి.
అయ్యో బాబు,
ఓరే పడిపోతున్నాయిరా,
ప్లేట్ నిండిపోయింది గురు,
ఏం చేద్దాం ఇప్పుడు? జేబులో పెట్టుకుందామా?
మొత్తం నలిగిపోయి ఇంకా వాటర్ వచ్చేస్తుంది.
ఇవి కూడా ఉన్నాయి కదా బామర్ది, తీద్దాం.
లేదు తీసుకో బావ కూడా.
తీసుకుంటే అవి కిందన కూడా ఉన్నాయి, అవి మంచిగా పండిపోయి.
ఊరు పడిపోయినరా నిన్న. ఇవైతే ఇది పచ్చిగా ఉందేమో, ఇది వద్దేమో, ఇది పండలేదు కదా ఇంకా మంచిగా.
అది అక్కడ కూడా ఉన్నాయి, అది అక్కడ బావ దగ్గర. అది కొద్దిగా
పండలేదు బామర్ది అది.
ఓకే
ఇది ఇక్కడ ఉన్నాయి అవి. ఏ ప్రభు హే క్యా హువా, ఎలా పట్టలేదు.
రాజు ఇవి కోసేలా వీడియోలు చూపిస్తారా?
ఏమన్నా కోసిన తర్వాత చూపిద్దాం.
వీడియో.
కోసిన తర్వాత మనం ఎంత కోసామన్నది. ఏటి బై టమాటాలు ఎంత పెద్దగా ఉన్నాయి, ఒకే దగ్గర చాలా ఎక్కువగా ఉన్నాయి అవి, పెద్ద పెద్ద.
అవునరా పెద్దగా ఉన్నాయి ఇవి. ఆర్గానిక్గా ఇన్ఆర్గానిక్ రా ఇవి?
ఏమో తెలియదు, ఒకసారి అడగాలి వాడికి, మన్యాకు అడగాలి.
పెద్ద పెద్ద ఉన్నాయి ఇవి. ఇది
పడిపోతాయేమో చూడు విరిగిపోయి.
నాటకాలు ఇది ఇంత పెద్దగా రావేమో, ఇంతగా రాదేమో అనుకుంటున్నాను.
అదే మన కాసి బెజ్జాలు అంటారు చూడు, బెజ్జాలు పెద్దగా ఉంటాయి, అవి కూడా ఇలా పెద్ద పెద్దగా వస్తుంటాయి.
తుమ్ బేజా ఖరాబ్ హోయా గయా, నాకు రాదురా హిందీ.
బేజా
ఇదిగో చూడు మంచిగా ఎలబడిపోయింది ఇది. ఈ కాయలన్నీ వచ్చి ఇట్లా ఎలబడిపోతుంటాయి అన్నమాట ఈ బెడ్ కిందికి.
బాగున్నాయి బావి.
నేను కోసి తింటుంటే నువ్వు అక్కడ కోసి తింటే పెట్టరా.
కిందన కూర్చొని తీస్తుంటే పడిపోతున్నాయి, ప్లేట్ నిండిపోయి.
పెట్టే
మీరు ఎవరైనా ఈ మధ్యన అరకు టూర్ ఏదైనా పెట్టుకుంటే అనంతగిరిలో ఇవైతే మనకు దొరుకుతూ ఉంటాయి. అనంతగిరి దాటిన తర్వాత అరకు వెళ్ళాలి రోడ్డు ద్వారా, అంటే రోడ్డు మార్గంలోనే. మీకు ఎవరికైనా ఇట్లాంటి Strawberries కావాలంటే నేను బావగారి నెంబర్ అయితే ఇస్తున్నాను, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మన అనంతగిరిలోని HP petrol bunk అయితే ఉంటుంది. పెట్రోల్ బంక్ ముందరే ఇదైతే పెట్టి అమ్ముతూ ఉంటారు. ఒకవేళ నెంబర్ ఒకవేళ అవ్వకపోయినా కూడాను అక్కడ నుంచి మీరు తీసుకోవచ్చు. ఇదైతే ప్రమోషన్ వీడియో అయితే కాదు, డబ్బులు అయితే మేము తీసుకోవట్లేదు బావ దగ్గర. ఎట్లన్నా తెలిసినోడు కాబట్టి చాలా కష్టపడుతున్నాడు బావ. మా నుంచి చిన్నగా చేసి పెడదామని చెప్పి ఇదైతే చేస్తున్నాం. చూడండి, మీకు ఒకవేళ రీజనబుల్గా అనిపిస్తే, క్వాలిటీ మంచిగా ఉంటే మీరైతే తీసుకోండి. మేమైతే మీకు ఫోర్స్ అయితే చేయట్లేదు, తప్పకుండా తీసుకోండి అని చెప్పి.
ఫోర్స్ సేమ్.
మీకు నచ్చితేనే అది మంచిగా రీజనబుల్గా అనిపిస్తే తీసుకోండి, క్వాలిటీ అంతా చూసి మీరైతే తీసుకోండి. మేమైతే మొత్తం తీసేసుకున్నాము, అంటే మేము తీసుకోవాలనుకున్న అవే అనమాట. మాకైతే ఇవి సరిపోతాయి. ఫ్రీ అనుకుంటారు, ఫ్రీ అయితే కాదు, డబ్బులు అయితే ఇస్తాం బావకి. ఇదిగో ఈ ప్లేట్ నిండుగా మేమైతే తీసుకున్నాము, చాలా ఎక్కువ తీసుకున్నాం. సుమారుగా ఇది ఒక కేజీన్నరను 2 కిలోలు దగ్గర ఉంటుంది అనమాట ఇది.
ఇవి హైబ్రిడ్వి ఆవాలు, అంటే మన సైడ్లు ఉంటాయి కదా నాటువి, చిన్నగా ఉంటాయి అవి.
అవును రాలాంటి కనిపించింది. అవును,
ఇందులో మనకు బయట దొరుకుతుంటాయి చూడు, వాటిలో పోలినవి ఇవి.
మంచిగా వస్తాయేమో రాజు ఇది.
చాలా ఎక్కువగా వస్తాయి. దగ్గరికి తీస్తే ఒక అరకిలో దగ్గరికి వస్తాయేమో. కింద మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్, అది మీకు కనిపించట్లేదు.
అర కిలో రావు కానీ పావు కిలో వస్తాయేమరా.
ఇది ఇక్కడ మళ్ళీ ఉంది ఇది.
అక్కడ కూడా ఉందా? ఓకే ఓకే.
ఎందుకు రావు ఫ్రెండ్స్? ఇవైతే తీసుకున్నాం మేము. ఒకసారి మా అన్నయ్య దగ్గర తీసుకెళ్దాం. ఇవి ఎంత అంటాడో మరి తెలీదు.
అక్కడ పెట్టు సాపట
అక్కడ పెట్టు కాదు, ఎంత అంటావు చెప్పు. ఇది
చెప్పు, ఇది ఎంత? ఇది 50 రూపాయలా 60 రూపాయలా?
అయితే అవుతుంది మరి ఒక 500, 500.
10 రూపాయలు.
అల్లుడికి మరి ఇట్లా డబ్బులు తీసుకుంటారా, సిగ్గు లేకపోతే
తమ్ముడికి కూడా అంత చెప్తే నేను ఇంకా ఉండను,
అలా
అంతే కదరా.
వెళ్ళిపోతాను.
అక్కడ బాక్సులు ఉన్నాయి, వెళ్ళి తెచ్చాయి.
కాదు బా, ఇది ఎంతకి చేస్తారు ఇది?
ఎక్కడ గుడిసెలేదు
ఎవరు మామూలుగా అమ్ముకోవడానికా?
అది ఒర్రి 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 ఒర్రి, నేను ఏలు పట్టడం కూడా పడిపోతుంటాయిరా.
అటు పారే, ఇంకా పొలం కాసి పారే అటు.
అదే కదరా.
మామూలుగా అమ్ముకోవడానికి అయితే
అమ్ముకోవడానికి అయితే ఎంత అమ్ముతారు బా ఇది?
ఇది కేజీని పావేలాగా ఉంటుంది బా మరిది.
ఎంత ఒక బాక్స్ వచ్చి ఎంత అమ్ముతున్నారు మీరు?
ఇప్పుడైతే సీజన్ తగ్గిపోయింది కాబట్టి ఒక బాక్స్ 100 రూపాయలు పోవచ్చు, 80 రూపాయలు పోవచ్చు, 70 రూపాయల నుంచి మినిమం అంటే.
డిమాండ్ని బట్టా?
ఇప్పుడు వచ్చారనుకో టూరిస్ట్ వాళ్ళు, ఒక 100 రూపాయలు చెప్పామనుకో, 100 రూపాయలు చెప్పితే ఒకడు 80 అడగవచ్చు, ఒకడేమో 70 రూపాయలకి అలాగా. ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి
నువ్వు 70, 80కి 60కి ఇస్తున్నావు. మన అరకు ప్రాంతాల్లోనైతే మరి అది 100 అంటే 100 కదా బా మరి.
అంతే ఇస్తున్నారు ఫిక్స్డ్ రేటు. కానీ నేను ఇక్కడ తగ్గిస్తున్నాను అలాగా. ఇప్పుడు 80 రూపాయల నుంచి అరకులో ఇప్పుడు అమ్మేస్తున్నారు. అక్కడ ఇందాక వీడియో కాల్ చేస్తుండే మీరు మాట్లాడుతుండారు. అప్పుడు అయినా వాళ్ళు అయితే 80 రూపాయల నుంచి అట్టే, కానీ ఇంకా కిందికి ఏం లేదు, ఇవ్వరు.
ఇవరే ఈ చాప అంటే దీనికోసమే పరిచారంట. ఇక్కడ పోసేద్దాం. ఇంకా చాలానే తీయాల్సివి అయితే ఉన్నాయి, కాకపోతే మేమైతే కొన్నే తీసుకున్నాం. బావ తర్వాత వెళ్ళి తీసుకుంటాడట అవన్నీ కూడాను.
కాదా నా యొక్క రక్షణ పత్రాలు అంటున్నాయి కదా, ఉంటే ఏం కాదా? పైన ఆకులాగా ఉన్నాయి కదా అవి
అవి ఉంటేనే బాగుంటాయి మరా.
అవి ఉండాలా, అవి ఉండకపోతే ఎలాగా?
చూడ్డానికి.
మనిషి అనగా బట్టలు కట్టుకుంటున్నామా లేదా?
అదిరా పాయింట్ రా ఇది.
బట్టలు కూడా తిరుగుతున్నావు అంటే వీటికి బట్టలు ఇవి ఏడుబా బట్టలు మరి చిన్న చిన్న బట్టలు ఉన్నాయి మరి.
బాగుంది మరి. చిన్న చిన్న బట్టలు అయితే మనకు కూడా కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, ముక్కులు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, అని ఉండాలా.
వాళ్ళు ఇప్పుడు కామెంట్స్లో పెడతారు మీ బావ మంచి పని చేసాడు అనేసి. మొత్తానికి మా పైనే పంచ అయితే వేసావు అనమాట. సరేలే
ఫ్రెండ్స్ ఇదిగో మేము తీసుకున్నవి అయితే ఇక్కడ ఉన్నాయి. మేమైతే కొన్ని బాక్సులు అయితే పెట్టుకున్నాం చూడండి, అవైతే మేము తీసుకుంటాం ఇంకా అన్నయ్య దగ్గర డబ్బులు ఇచ్చి. ఇవైతే తిందామనేసి పైన పెట్టాము, ఇవైతే ఇప్పుడు తింటాం మేము.
తీసుకోండి తీసుకోండి.
తీసుకోండి తీసుకోండి.
తీసుకుంటారా అంటే కోతి పిల్లలకి తీసుకుంటారు కదా.
కోతి పిల్లలు అంటే అటుపక్క అరుస్తున్నాయి కోతులు, నిజంగా చాలా మంచిగా ఉన్నాయి ఇవి. ఇప్పుడు వరకు మేము తీస్తున్నప్పుడు తినేసాము, అయినా ఇప్పుడు మళ్ళీ కొద్దిగా తిని చూపిద్దాం అనేసి కూర్చున్నాం అనమాట.
కాదు, గీతలకు వచ్చేస్తున్నాయేంటి
ఎందుకు నవ్విస్తారు నాకు?
చెప్పురా ఎలా ఉందిరా?
ఎలాగుందంటే ఇప్పుడు వరకు చెప్పాం కదా గురు, సేమ్ ఇంకా అలానే ఉంది. అంటే స్వీట్ కూడా ఉంటాయేమో మరి,
పుల్ల పుల్లగా
పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి బామర్ది.
నాకైతే తెలీదు.
పుల్ల పుల్లగా తీయ తీయగా.
అందరు ఒకేసారి మాట్లాడారు అనమాట ఈసారి.
అంతే
ఇవ్వండి రా ఒకటి ఇవ్వండి రా నాకు కూడా.
కాదు, ఏ
ఆ గురు తర్వాత నువ్వు.
మనకు
వీడియోలోనైనా మీ అందరు కనిపిస్తున్నారు కానీ మా తమ్ముడు గణేష్ ఎందుకు కనిపించట్లేదు? సరసదనం తినే దాంట్లో కూడా సరిగా కనిపించట్లేదు, ఎందుకంటే అతను డైరెక్టర్ అది,
వచ్చాడు రా బా అసలైన కామెంట్ పెట్టాడు.
మీరే చెప్పాలి.
అంతేనా?
రాజు అడుగు చెప్తాడు
బాగున్నాయి బాబు, వాటర్ ఎక్కువ ఉంది ఇందులో.
ఆడ అంటే తినే దగ్గర ఉంటే అన్యా మళ్ళీ కెమెరా వాళ్ళు పట్టుకుంటారు అన్యా.
అసలు కెమెరామెన్ అంటే ఎవరు ఉండాలా?
అప్ప
అసలు మెయిన్ కెమెరా అంటే బామర్ది ఆయన ఉండాలా?
ఆడేం కారు ముందుకు ఉండాలి.
డైరెక్టర్ డైరెక్టర్ ఇచ్చింది అతనే కదా.
అవును, డైరెక్టర్ ఎక్కడ వెనకాల ఉండకూడదు, ఇందులో ముందుకు ఉండాలి.
బాగా. ఒరే మా బాగా ఒకసారి వీడియోలో పెట్టండి రా.
తిన్నారా? నీ పండించింది మేము తింటున్నాను, నువ్వు తినట్లేదు. తీసి తిను.
నేను ఎందుకంటే మీ గురించే పండించిన అది, కానీ నేను తినడానికి కాదు.
అయితే డబ్బులు ఎందుకు మళ్ళీ అడుగుతున్నావు?
నేను డబ్బులు అడిగానా?
మళ్ళీ మళ్ళీ నవ్వుతాడు మరి.
తిన్నానా?
లేదు లేదు, నేను తింటే కొద్దిగా అది కూడా అయిపోయింది,
పంట రాదంట.
బ్రష్ చేయలేదా?
పంట రాదు. బ్రష్ కూడా ఇంకా చేయలేదు, కాకపోతే పెళ్ళి కూడా ఇంకా అవ్వలేదు బామర్ది నాకే.
ఎవరికి పెళ్ళికి దీనికి సంబంధం ఏంటి?
అంటే ఎవరికైనా సూచిస్తారని పెడతారని.
అదే కదా, పెళ్ళి అవ్వకుండానే కూతురు వచ్చిందా?
ఏం చేస్తాం మరి?
ఏం చేస్తాం మరి?
ఇదిగో ఈ వీళ్ళను మా తమ్ముడు వాళ్ళు ఉన్నారు, ఇదిగో తమ్ముడే. కాకపోతే ఇదిగో ఈ ముగ్గురు తమ్ముడు వాళ్ళు మాకేం చేశారంటే రాజు పక్క నుంచి దూరంగా తగిలేస్తారు, అందుకని ఇక్కడ ఉన్నాము. వాళ్ళు రండి అన్న అనుకుని వస్తున్నారు, మరి అక్కడ వెళ్తామో వెళ్ళలేము. కానీ
లేదు, రమ్మంటే మా అన్నయ్య మంచి వెళ్ళిపోతున్నాడు బయటికి, ఏం చేయం మరి?
మీ ఫ్రెండ్స్కి చెప్పు, ఇదిగో మా సొంత అన్నయ్య అనుకోని. మా ఆయన నాన్న తర్వాత మేము మరి చెప్పేవో లేదు, మరి యూట్యూబ్లో తెలియట్లేదు
ఇందాకే చెప్పాం కదా మరి. నిజం చెప్పాలంటే ఇతను మా పెద్దనాన్న వాళ్ళ కొడుకు అనమాట. మా అన్నయ్య వాళ్ళ నాన్న వాళ్ళ తర్వాత మా నాన్న, తర్వాతనేమొచ్చి చిన్నార వాళ్ళ నాన్న, అదే ఇదిగో గణేష్ వాళ్ళ నాన్న.
అది. తర్వాత ఇంకొక అతను ఉన్నారు, మళ్ళీ లాస్ట్ గణేష్ వాళ్ళ నాన్న.
అదే
ఇది మాత్రం పాయింట్ పెట్టాల బామరిది, పెట్ట చూసి అనుకో మరి బాగా అవ్వదు, జాగ్రత్త.
వీడియో తీసుకెళ్ళిపోతాడు.
అసలుకి కుటుంబ అయితే కుటుంబ దండయాత్ర చేస్తున్నాం అందరూ,
మరి ఏం చేస్తాం మరి కుటుంబంకి, మరి ఏదో ఒక రకం వాళ్ళు మళ్ళీ మా వాళ్ళు యూట్యూబ్లో వెళ్ళిపోతే నేనన్నా స్ట్రాబెర్రీ కన్నా వెళ్ళకూడదా మరి?
ఉద్ధరించాలి. వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలి.
అంతే వెళ్ళాలి కదా.
ఇది సో అది ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు తినేసాము.
ఓకే.
తినేసిన తర్వాత ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాం ఇంకా.
Bye bye.
Bye.
Bye bye. అటు తిప్పేసాము.